యాభై లక్షలు అంటున్నారు, అధికారులు ఎక్కువ తీసుకుని మిగతా వాళ్ళకి తక్కువ ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దీని మీద లేదు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద మేము కంప్లైంట్ చేస్తే చచ్చిపోతున్నారు ఇప్పుడు అధికారులు. రోజు ఫోన్లు మాకు సంబంధించి జడ్జిలు కూడా దీనిలో సహాయ సహకారాలు ఇచ్చేదానికి ఉంటారు. కాబట్టి వారిని, రిటైర్డ్ రెవెన్యూని, పోలీసులు కూడా అందరూ చెడ్డోళ్ళు లేరండి, మంచి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి పోలీసులు చాలా మంచి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అడ్వైజ్ ఇస్తారు ఏ విధంగా దాన్ని అడ్డుపడొచ్చని. కానీ ఎక్కడైనా ఎవరికైనా నష్టం జరిగినప్పుడు అందరూ ఒకటై ఉండాలండి. ఈ పార్టీలో మనం న్యాయం చేయలేము. మనం పోయి మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మన మాట వినాల్సిన అవసరం లేదు. వాటిలో పోతే క్రెడిబిలిటీ తగ్గిపోతుంది. మనం క్రెడిబిలిటీలారా, చాలా మంది అధికార పార్టీ నాయకులకి భయపడి బయట రావట్లేదు. మనం ఒక రెండు మూడు కేసుల్లో కానీ పరిష్కారం ఇవ్వగలిగితే.
చూస్తే కూడా న్యాయం జరుగుతుంది. నిజంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వాల్లో ప్రజలు కనీసం ఒక ఫిఫ్టీనో సిక్స్టీ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఆశిస్తారు. మరి ఈ రాష్ట్రానికి మేము ల్యాండ్ మార్కు, మాకు ఒక మార్క్ అని తెలియపరిచారు. ఆ రోజు నుంచి ఈరోజు దాదాపు ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్క చోటా నాయకుడి దగ్గర నుంచి బడా నాయకుడి దాకా అప్పట్లో మిగతా ప్రభుత్వాలు ఉండేటప్పుడు విద్యా సంస్థలకి ఒక నిలయంగా ఉండి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, బిడ్డల్ని చదివించుకుంటూ రేపు దర్శనం చేసుకుని బ్రహ్మాండంగా ఒక చోట ఉండొచ్చని. ఆ పందాలో మిత్రుడు భాను చెప్పినట్టు ఒక స్థలం కొనుక్కొని రేపు జీవితంలో అక్కడ సెటిల్ అవ్వాలంటే అక్కడే సమస్య. రెండు వేల పంతొమ్మిది నుంచి ఫేక్ డాక్యుమెంట్లు జిరాక్స్ పెట్టుకొని తిరుపతిలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు తీసుకుంటూ ఉంటారు. నిజంగా ఈరోజు పో గంటల ఏఎం నుంచి సాయంత్రం ఆరు పిఎం వరకు ఒక మధ్యస్థాలు, ఆరు తర్వాత మొత్తం సెటిల్మెంట్. ఇప్పుడు కూడా ఇన్స్టెంట్గా నాగరాజు గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసుకొని ఈ అఖిలపక్షం ద్వారా అలాంటివి ఉంటే కూడా మంచి సలహాలు ఇచ్చి, ఏదో మనకు కూడా ఈరోజు గూగుల్ ద్వారా కూడా కొన్ని కొన్ని సెక్షన్లు ఐడియా ఉంటాయి, కొంత అధికారులు కూడా ఈ ప్లాట్ఫామ్కి ఒక మంచి పేరు వస్తుంది నేను భావిస్తూ మరి.
జనసేన నాయకులు కిరణ్ రాయల్ గారికి, రాజారెడ్డి గారికి, సుభాషిణి మేడం గారికి, అదేవిధంగా మన గారికి, సుబ్రహ్మణ్యం అన్న గారికి, భాస్కర్ గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. స్టార్ట్ అయిందో మనం చూసాం. పూర్వం రాజులు రాజ్య పరిపాలన చేసినప్పుడు ధనం లేకపోతే లేకపోతే వాళ్ళే ఈడేందంటే రాజు కూడా దొంగ అయిపోయాడు. రాజు కింద స్థాయి వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ ఊరికి ఒక దొంగను పెట్టారు. పెద్ద పెద్ద రోడ్లు వేసినా అని చెప్పి ఓట్లు అడుగుతుంటే ఈరోజు రోడ్ల పైన తిరుగుతున్నారు. ఆ స్కామ్ అంటే రేటు తగ్గుతుంది కదా, నువ్వు ఇంతకే ఇవ్వాలి, ఇంతకే చేయాలి అంటే సర్వే రాయలు నాటుతున్నారు. సర్వే రాయల పైన ఆయన బొమ్మ వేసాడు. ప్రతి సర్వే రాయల పైన దీనిపైన ఆయన బొమ్మ. నా నా భూమి పైన నీ బొమ్మ ఏంటంటే నేను రాజుని కదయ్యా, నేను ఈ బొమ్మ వేసుకుంటానండి. రాష్ట్రంలో ఆయన బొమ్మ. మన ఓటునే మనం ఉండేది పోయి చూసుకునేదానికి. ఈరోజు ఓటర్స్ డే. ఎన్ని ఓట్లు మార్చేసినారు? ఓటు మారిస్తే మార్చినారా, నా ఫోటో మార్చారు, నా పేరు మార్చారు, మా నాయన
అభ్యర్థి ఊరంతా బోర్డులు పెట్టాడు, సిద్ధం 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 అని.
సిద్ధం దేనికి సిద్ధం?
దేనికి సిద్ధమో కబ్జాలకా?
ఓటు వాళ్ళు వాళ్ళు సిద్ధం అని చెప్పింది దేనికంటే, సిద్ధం దేనికని చెప్పారంటే మీ ఇల్లు లాక్కునేదానికి మేము సిద్ధం, అర్థం కావట్లా?
ఆయన సిద్ధం అంటే మనం యుద్ధం ఆడాలి. ఇంకా
మీకు మద్యంలో చూపించేదానికి సిద్ధం, మీకు గాంజా తాగిపించేదానికి సిద్ధం, మీ ఆస్తులు ఇప్పుడు ఇక్కడ వచ్చినారు కదా వీళ్ళ ఆస్తులన్నీ లాక్కునేదానికి సిద్ధం. దేనికయ్యా సిద్ధం? వీళ్ళు ఎలా తయారైపోయినారంటే అండి వీళ్ళ.
సమస్యలు పరిష్కారం చేసేటువంటి బాధ్యతలు కండగాని చేతులుగా లేవని చెప్పి మేము మా పార్టీగా మేము భావిస్తున్నాము. రెవెన్యూ వాళ్ళు కూడా అదే, ఏదైనా ఒక భూమిని కొట్టేయాలనుకుంటే వాళ్ళే ఇద్దరు మనుషులు పంచుకుందాం. ఇది ఈరోజు రెవెన్యూలో కూడా జరుగుతున్నటువంటిది. ఏదైనా సర్వే కడితే సర్వే చేయమంటే సర్వే చేయదు. అది సర్వే.
శ్రీదేవితో మాట్లాడించిన.
మరి క్షత్రియ మా కులానికి ఒక అధ్యక్షురాలుగా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఆ కులానికి ఒక ముసలి వాళ్ళు వాళ్ళు ఎప్పుడో వాళ్ళు పాలు నీళ్ళు తర్వాత కూరగాయలు ఏదో వ్యవసాయం చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక స్థలము ఈ తిరుపతి పుణ్యక్షేత్రంలో ఎవరైనా కూడా పుణ్యక్షేత్రం అంటేనే ఒక భగవంతుడి మీద భక్తి భావంతో, తర్వాత ఇంకా మన పిల్లలు ఫ్యూచర్ బాగుంటుంది, ఏదో ఒక రూపాయి ఉంటే ఆడ వేసి పెట్టుకుంటే స్థలంలో తిరుపతిలో మన పిల్లలు మనం పడిన కష్టం మన బిడ్డలు పడకూడదు, కనీసం ఒక కిలో ఒక జానెడు జాగా ఉంటే దానిపైన ఒక రెండు ఫ్లోర్లో మూడు ఫ్లోర్లో వేసుకుంటే బాడుగలు తీసుకొని బతుక్కుంటారు, మన కష్టం పిల్లలు పడకూడదని ఎవరైనా అనుకొని తిరుపతిలో ఒక పది అంకణాలు జాగా కొంటే దాన్ని గద్దల్లాగా తన్నుకొని పోయేదానికి రెడీగా ఒక, అంటే ఒక పార్టీ కాదు ఇక్కడ, పార్టీల తరపున ఎత్తుకోవాలనుకుంటే పుట్టు పూర్వతం నుంచి ఎత్తుకుంటే అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, ఏ పార్టీ దీనికి అతీతం కాదు. ప్రతి పార్టీ వాళ్ళు కూడా భూ కబ్జాలకి ఏమి అతీతంగా ఏం లేదు, ప్రతి పార్టీలో ఉన్నారు. దాన్ని ఒక పార్టీకి ఈడ ఆస్వాదించాల్సిన అవసరం లేదు. ప్రతి పార్టీలో కూడా గతం నుంచి ఎత్తుకుంటే కూడా అన్ని పార్టీలో ఈ కబ్జాల్లో ఉన్నారు. మనకు ఇప్పుడు మన ఎట్టా అఖిలపక్ష కమిటీ అయినారు కాబట్టి దాన్ని మీరు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి తీసుకుంటే ఎవరు ఏందనేది అన్నీ బయట వస్తాయి. కాకుంటే ఎకరాలు ఎకరాలు భూములు దొబ్బేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు తిరుపతిలో.
ఇప్పుడు ఈ సైట్కి కబ్జాదారులు ఎవరు మేడం?
ఈ సైట్కి కబ్జాదారులు ఎవరనేది మీరు రెవెన్యూ వాళ్ళని అడగాలి, పోలీసు వాళ్ళని అడగాలి. నన్ను అడిగితే నేనే చెప్తాను.
సుధాకర్ గారు సుధాకర్ గారు సుధాకర్ గారు చెవిరెడ్డి వాళ్ళ అనుచరుడు అని చెప్పారు.
రోజుకొకడు వస్తున్నాడు ఆడ, రోజుకొకడు వస్తున్నాడు, నేను చెప్పలేను, అది నాకు తెలియదు కదా.
సుధాకర్
వాళ్ళు ఎవరు మెడలో బోర్డులు వేసుకుని ఆడికి రావట్లేదు కదా, పలానా వాళ్ళు అని ఆడికి రావట్లేదు కదా.
ఆయన బాధితులు బాధితులు చెప్పారు.
ఆడికి రోజుకొకడు వస్తున్నాడు. ఒక ఒకసారి క్రిస్టియన్ వస్తున్నారు, ఒకసారి ఎస్సీలు అని చెప్పి వస్తున్నారు, ఒకసారి ఎవడో వస్తున్నాడు, ఒకసారి విలేజ్ నుంచి వస్తున్నారు.
తిరుపతి కార్పొరేటర్ పేరు కూడా చెప్పారు కదమ్మా.
అదే ఒక ఒకరనే ఎవరు రావట్లేదు.
సిఐ అంటే అధికార పార్టీ కార్పొరేటర్లే కదా.
కాకుంటే మేము వచ్చి మా కుల సంఘం వాళ్ళు వచ్చి నన్ను అడిగారు కాబట్టి నేను వెళ్ళి ఆ రోజు పార్టీలకు అతీతంగా నేను వెళ్ళి ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఎవరైతే ఉంటారో దీంట్లో కబ్జాకి ఎవరైతే పాల్పడినారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అది ఏ పార్టీ అయినా కానీ. సేమ్ మా పార్టీలో ఉన్నవా కూడా మా ఎమ్మెల్యే గారు భూమన కరుణాకర్ రెడ్డి అని గారు, అలాగే డిప్యూటీ మేయరు అభినయ్ రెడ్డి గారు, వాళ్ళిద్దరు కూడా నాకేం చెప్పారంటే దాంట్లో ఎవరున్నా కూడా కఠినంగా శిక్షించమనే చెప్పారు. పోలీసులకు కానీ రెవెన్యూకి కానీ. ఈరోజు వాళ్ళు తోక ముడుచుకొని వెళ్ళిపోయేసి ఇంకెవరినో పంపించారు అక్కడికి. వాళ్ళు రావట్లే, ఎవరో ఫస్ట్ వచ్చిన వాళ్ళు రావట్లే, ఇంకెవరినో వచ్చారు. వాళ్ళు కూడా ఇప్పుడు అక్కడ లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి అయింది. ఇది ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించి ఆ రోజు నేను ప్రెస్ మీటింగ్ పెడితే ఇమ్మీడియట్గా సిఐని కూడా సస్పెండ్ చేయమని చెప్పడం జరిగింది. అంటే సిఐ గారు వెంటనే ఫోన్ చేసి, మేము అక్కడే ఉన్నాము, వెంటనే ఫోన్ చేసి ఏమ్మా నా మీద చెప్తున్నావు, నన్ను ఎందుకు సస్పెండ్ చేయమంటున్నావు నువ్వు, మీరు రండి మా ఈడికి మాట్లాడదామని చెప్పారు. ఎప్పుడు ఆ సిఐ రెస్పాండ్ కానైనా ఒక పక్షాన్నే ఉండి మీరు ఎలా వాళ్ళని రేకుల షెడ్ వేసుకోమంటారు, నీకు ఎవరు అధికారం ఇచ్చారని నేను సిఐ గారిని అడిగాను. మీరు చెప్పారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేయమని చెప్పాను, నా దాంట్లో మీరు నన్ను అడగాల్సిన పని లేదు, మీరు ఏదైనా ఉంటే న్యాయం చేయండి అని చెప్పంటే నా ముందరే సిఐ మరి ఆయన ఎంఆర్ఓకి మళ్ళీ సర్వేర్కి వాళ్ళందరికీ నా ముందరే ఫోన్ చేస్తారు, సార్ ఇది చాలా ప్రాబ్లం అయ్యేటట్టుంది, మీరు దాన్ని కొంచెం తొందరగా క్లియర్ చేయండి అని చెప్పారు. ఆ చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి ఎంఆర్ఓని కానీ అలాగే ఆర్ఐని కానీ వాళ్ళందరినీ కలుస్తూ ఉంటే ఈ ఈ రోజుకి వచ్చి ప్రజెంట్ సర్వే చేయట్లేదు అక్కడ. ఏమంటే నేను ఎక్కడో ఈ ఓటు ఎలక్షన్ కోసము ఈ విజయవాడకి వెళ్ళాను, వచ్చిన తర్వాత వచ్చి నేను సర్వే చేస్తాను అది అని చెప్తున్నారు, వాళ్ళు కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా కూడా ఇప్పుడు ఈ తిరుపతిలో సుకుమార్ గారి దృష్టికి వచ్చినది ఎంతమందో పది మంది పైన వచ్చున్నారు. అది ఏ పార్టీ అయినా, వైఎస్ కాంగ్రెస్ అయినా, లేకపోతే జనసేన అయినా, లేకపోతే తెలుగుదేశం అయినా, ఇంకొక కాంగ్రెస్ అయినా, లేకపోతే ఇంకే పార్టీ అయినా కూడా ఎవరినైనా కఠినంగా శిక్షించాలనేదే మా ఉద్దేశం కూడా, అలాగే మా పార్టీ ఉద్దేశం కూడా. ఎందుకంటే మొన్న వర్మన్న చెప్తున్నాడు, కేఎల్ వర్మన్న మున్సిపల్ ఆఫీస్ ఎవరో తిరుచానూరు నుంచి ఎవరో ఒక జాగా ఉంటే వాళ్ళు వెళ్ళి ఆ స్థలంలో కట్టుకోవాలని పోతే ఎవరో రేకుల షెడ్లు వేసారంట తెల్లారితలకే. వాళ్ళు వచ్చి వర్మన్నకు చెప్తే వర్మన్న వచ్చి ఇంకా న్యాయం జరగదు, ఇంకా మనకి ఎవరు మనకి హెల్ప్ చేసే వాళ్ళు లేరు అనేసి వాళ్ళ కుల పెద్దల దగ్గరికి వెళ్ళారంట, బ్రాహ్మణ సంఘం దగ్గరికి. మనకు అంత శక్తి లేదు, అంత ధైర్యం లేదు, మనం పోయి ఎక్కడ పోరాడతామని చెప్పి వాళ్ళు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు కూడా ఈ దీంట్లో ఈ కమిటీలో యాడ్ చేసుకొని వాళ్ళకి కూడా మీ అందరి తరఫున వాళ్ళకు కూడా న్యాయం చేయాలా, మనందరం వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ, ఇది ఇది వైఎస్ కాంగ్రెస్కి లేకపోతే అక్కడ ఎవరో పంపించి ఏదో చేస్తున్నారనేది మటుకు ఇది అవాస్తవం. ఎందుకంటే గతంలో కూడా మీరు గతం గురించి కూడా మాట్లాడాల. గతంలో ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా చలామణి అయిపోయిన వాళ్ళు కూడా ఎకరాలు ఎకరాలు భూములు కబ్జా చేసి ఎంఆర్ఓలు డైరెక్ట్గా వాళ్ళు ఇళ్ళకి పోయేసి రిజిస్ట్రేషన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా మనం మాట్లాడాల్సి వస్తుంది. అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ జరుగుతూ ఉందో మన కమిటీ ఏర్పడిన తర్వాత వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా మనమందరం కలిసికట్టుగా పోరాడదామని చెప్పి మీలో నేను కూడా ఒక మనిషిగా ఉంటాను కాబట్టి పార్టీకి సంబంధం లేకుండా నేనేం ఎవరికి పార్టీలకు భయపడాల్సిన పనిలే, ఎవరికి పనిలే. అంటే ఒక పేదోళ్ళకి ఎక్కడన్నా అన్యాయం జరుగుతూ ఉంటే నాకు రియల్గా నాకు స్పందించే గుణం ఉంది కాబట్టి పార్టీని అవన్నీ నేను చూసుకోను కాబట్టి నేను ఖచ్చితంగా నా పార్టీ వాళ్ళు నన్ను బెదిరించినా నన్ను ఇంకొకటి చేసినా నేనేం భయపడేదాన్ని కాదు. నాకేం వాళ్ళు కూడు గుడ్డ పెట్టి సాకేది ఎవరు లేదు. మన కష్టం మనకుంది. అంటే ఏదో ఒక అభిమానంతో మనం పని చేస్తాం అంత తప్ప ఓ పార్టీలు కొమ్ము కాయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎవరికి కబ్జాలు చేయమని చెప్పి ఎవరు వాళ్ళు ప్రోత్సహించలేదు. అంటే మన పార్టీలో కూడా ఎవరన్నా తప్పు చేయ వస్తే మన పార్టీ వాడు కదా హెల్ప్ చేయాలనేది ఎవరికైనా ఉంటుంది, ఏ పార్టీకైనా ఉంటుంది అది. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడేదానికి బాగుంటుంది, మళ్ళీ చేష్టల కాడికి వచ్చే కొందికి వేరేలాగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా పెద్దవాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి, అలాగే వాళ్ళతో పాటు ఇంకా చాలామంది సిమ్స్లో పనిచేసే ఆమె ఒక ఆమె వచ్చింది. ఈ దీంట్లో సుకుమార్ అన్నకి, తర్వాత ఇక్కడ చేసినటువంటి నాగరాజు అన్నకి కానీ, మీ అందరికీ బానన్నకు కానీ, మీ అందరికీ కూడా కిరణ్ రాయల్ గారు మేము వచ్చి పోయిన తర్వాత కిరణ్ రా కిరణ్ కిరణ్ అన్న వెళ్ళిన తర్వాత ఇది ఎక్కడికో వెళ్ళిపోతుంది ఈ విషయం అని చెప్పి వాళ్ళే ఎవరైతే మేము ఈ వీరులు సూరులు అనుకొని అక్కడ ఎవరైతే కాపురం పెట్టి ఆ చుట్టుపక్కల భయభ్రాంతులకు గురైపోయేసి ఒక పది రోజుల నుంచి అక్కడ నిద్ర లేదు, చుట్టుపక్కల వాళ్ళకి నిద్ర లేదు, తాగేసి వందల వందల మంది జనాలు. అక్కడ మేము కూడా వెళ్ళాము ఆ రోజు. వెళ్ళేసి మేము సాయంత్రం వరకు ఉండి వచ్చాం. అంటే నేనేం చెప్పాను సుకుమార్కి, మీరు గొడవలు పెట్టుకునేది వాళ్ళు బలం చూపిస్తున్నారు కదా అని మనం బలం చూపించాలా కొట్టుకొని దీన్ని ఏదో క్రైమ్ చేయొద్దండి ఇక్కడ, దయచేసి ఎంఆర్ఓ ఆఫీస్ కాడా లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కాడా కూర్చోండి, నిరాహార దీక్ష చేయండి, ఒక టెంట్ వేయండి, ఏ పార్టీ వస్తే ఆ పార్టీని కలుపుకోండి, చేయండి. ఏ ఒక్కరి వల్ల ఇది సాధ్యమయ్యేది కాదు. ఇంతటితో మీ సమస్యతో పాటు ఇంకా కొంతమందికి న్యాయం జరిగేటట్టుగా పోరాడదామని చెప్పి నేను సుకుమార్ గారికి చెప్పాను. తర్వాత మన కిరణ్ అన్న వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ ఇది పెద్ద విషయం అవుతున్నదని మన బానన్న, మళ్ళా నరేష్, నగేష్ వీళ్ళంతా మన అందరూ ఒకటైనాం కాబట్టి ఆల్రెడీ వాళ్ళు వారం ముందే ఇవన్నీ ఒక పెద్ద ప్లాన్ జరుగుతున్నదని తెలియంగానే ఇప్పుడు వాళ్ళు తోక ముడుచుకొని బయట వెళ్ళిపోయి మా పేర్లు ఏడా చెప్పొద్దండి, అసలు శ్రీదేవికి అసలు చెప్పొద్దండి మేము వెనక్కి వెళ్ళిపోయినట్టు అనేసి ఇప్పుడు వాళ్ళే ఫోన్లు చేసి వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, మా పేర్లు చెప్పొద్దండి, మేము వచ్చినట్టు అటు చెప్పొద్దండి, తెలియకుండా చేయండి, మేము రాము ఇంకా జాగాలేకి. అక్కడ ఎవరో ఇద్దరిని పెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా నిన్న ఖాళీ చేయించేశారు, వెళ్ళిపోండి వద్దు ఆడ అనేసి. అదే భయము ప్రతి ఒక్క సైటు ఎవరైతే అన్యాయానికి గురైనారో వాళ్ళందరిలో కూడా కలిగే విధంగా మనందరం చెయ్య చేద్దామని ఇంకా మీరందరూ కూడా సపోర్ట్గా వాళ్ళకి నిలుస్తారని చెప్పి మీ ద్వారాగా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా క్షత్రియులనే కాదు, మీరు రాజకీయ నాయకుల్ని రాజు రాజు అని సంబోధిస్తున్నారు. దయచేసి ఆ రాజు అనే మాట వెనక్కి తీసుకోండి. ఎందుకంటే ఆ నాయకులు రాజు అని పిలవదు. రాజు అనేవాడు ఏడైనా క్షత్రియుడు అనేవాడు ముందుకి సాహసాలతో, ధైర్య సాహసాలతో ముందు ప్రాణం ఉంటుందో పోతుందో అనేసి ముందుకు దూరతారు. వెనక్కి వచ్చే పని ఉండదు. ఒక అడుగు ముందుకేసిన తర్వాత వెనక్కి రారు. కాబట్టి వాళ్ళెవరో నాయకులను తీసుకొచ్చి రాజుతో పోల్చొద్దండి. దయచేసి వాళ్ళని రా వాళ్ళని నా రాజకీయ నాయకుడుగానే చూడండి. వాళ్ళని దయచేసి రాజుగా వాళ్ళని ఉపయోగించొద్దండి వాళ్ళని. ఎందుకంటే రాజు అనేవాడు ఇటు అన్యాయానికి పాల్పడరు. ఒక ఎక్కడన్నా ఒక పేదవాడి దగ్గరికి పోయి వాళ్ళ నోటికాడ కూడు పెరుక్కొని తినేది ఇవన్నీ చేతి కాకుంటే గొప్పలకు పోయి వాళ్ళు అన్నం తినే అన్నం కూడా పది మందికి పెట్టేసి వాళ్ళు పస్తుండే వాళ్ళ మనస్తత్వం ఉండే రాజు రాజులకు ఉండే నైజం గుణం అది. దయచేసి వాళ్ళని రాజులుగా ఉపయోగించొద్దండి.
మేడం ఒక మేడం, మీరు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి దృష్టికి, అభినయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళామంటున్నారు, అధికారులు రాలేదంటున్నారు.
శ్రీదేవి గారికి
అంటే ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ అధికారులు రెస్పాండ్ కావడం లేదంటారా?
నిన్న రెస్పాండ్ అయ్యారు వాళ్ళు, ఎమ్మెల్యే గారు చెప్తున్నారు కాబట్టి నిన్న అయ్యారు. ఇప్పుడు వచ్చి మీదే జాగా మీకు ఇస్తానని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు అఖిలపక్షం నుంచి వాళ్ళ సమస్య క్లియర్ అయినట్టేనా?
అది ఇప్పుడు ఇంకా అందరూ అన్న వాళ్ళంతా కూర్చొని మాట్లాడితే తెలుస్తుంది.
అలా కాదండి, అఖిలపక్షం నుంచి క్లియర్ అయినట్టే, ఎమ్మెల్యే గారు చెప్తే క్లియర్ అవుతుందంట.
ఎమ్మెల్యే గారు కాదండి, మా అఖిలపక్షం తరపున ఇప్పటికే నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు చెప్పుకోవడానికి పనికొస్తారు తప్ప వాళ్ళు ఏం చేసింది ఏమీ లేదు. వాళ్ళు వాళ్ళు ఈరోజు ఇవ్వద్దంటే కూడా మేమే ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి అఖిలపక్షం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ రోజు నుండి ఈ తిరుపతిలో ఈ రోజు నుండి పనిచేస్తుంది. అవసరమైతే దానికి ఎవరెవరు కావాలో ఏమైనా నెక్స్ట్ మళ్ళీ ముఖ్యులతో సమావేశం ఏర్పాటు చేసుకొని మిగిలిన వాళ్ళందరినీ కూడా యాడ్ చేసుకొని దీన్ని ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దీన్ని ఇంతటితో ఆగిపోయే ప్రసక్తే లేదు. కబ్జాదారులు వెళ్ళేంత వరకు కూడా మేము దీన్ని ఆపు ఎక్కడ కూడా, ఎందుకంటే దీన్ని ఎక్కడ వరకు కావాలో తీసుకొని పోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి దీంట్లో ఎమ్మెల్యే చెప్తున్న పని అవుతుందంటే ఎమ్మెల్యే కాదు, మేము చెప్తే పని అవ్వాలి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు చేయడం లేదు కాబట్టి ఈ కమిటీ ఏర్పాటు చేశాం. డిపార్ట్మెంట్లు పనిచేస్తే ఇవన్నీ అవసరమా? వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేయలేదు కాబట్టి ఇప్పుడు మేము దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇంకేదైనా ఉంటే పోలీసులు మా దగ్గరికి పంపించాలి తప్ప వాళ్ళు చేసే పరిస్థితి.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. భూబకాసురులకి నిలయంగా పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతి మారిపోయింది. పూర్తిగా తిరుపతిలో భూబాధ్యతలు రోజురోజుకి ఎక్కువైపోతున్నారు. అధికార పార్టీ ఆగడాలతో, అధికార పార్టీ ఆదేశాలతో, అధికార పార్టీ అండదండలతో ఈరోజు భూ కబ్జాదారులు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. రోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒక సమస్య, ఆ సమస్యకి పరిష్కారం చెప్పాల్సినటువంటి రెవెన్యూ పోలీస్ అధికారులు పూర్తిగా అధికార పార్టీ తొత్తులుగా మారిపోయారు.
ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ సర్వీస్గా మారిపోయింది. ఐపీసీ సెక్షన్లు పనిచేయట్లేదు, కేవలం వైసీపీ సెక్షన్లు మాత్రమే ఇక్కడ పనిచేస్తున్నాయి. తిరుపతిలో ఎందుకు ఈ భూ బాధ్యతలు ఎక్కువైపోతున్నారంటే వేలల్లో ఉన్నటువంటి స్థలాలు ఈరోజు కోట్లలోకి వెళ్ళిపోయింది. వేలల్లో ఉన్నటువంటి స్థలాలు ఈరోజు కోట్లలోకి వెళ్ళిపోయింది. దాని మీద అధికార పార్టీ నాయకులు కన్నుబడింది. కాబట్టి వారి నుంచి రక్షించేదానికి ఈరోజు తిరుపతిలో ఈ అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. రాబో రోజుల్లో ఈ భూ బాధ్యతల నుంచి న్యాయపరమైనటువంటి న్యాయపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి భూ బాధ్యతలకి ఈ అఖిలపక్షం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అసలు ఎందుకు జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు నేను ఉన్నాను నేను విన్నాను అంటున్నారు కదా, ఏం ఉన్నారు ఏం విన్నారు మీరు? పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే, మీ నాయకులు ఇంత అన్యాయం చేస్తూ ఉంటే మీకు వినపడలేదా, మీకు కనపడలేదా? కనపడి నాకు ఎందుకని గుమ్మునున్నారా? కాబట్టి ఈ అధికార పార్టీ ఆగడానికి ఖచ్చితంగా అఖిలపక్షం ఎదురు నిలుస్తుంది. రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ భూ బకాసుల నుంచి ఈ భూ బాధ్యతల్ని రక్షించేదానికి తిరుపతిలో అఖిలపక్షం అన్ని పార్టీల నుంచి వచ్చారు కాబట్టి వీరందరూ వారికి అండగా ఉంటామని చెప్పి ఈ అఖిలపక్ష తరపున మీడియా మిత్ర మీడియా ముఖంగా బాధ్యతలకి భారతీయ జనతా పార్టీ భరోసా ఇస్తాం.
దగ్గరికి వెళ్ళుంటారు, అనేక మీడియా వాళ్ళని కూడా సంప్రదించుంటారు. వాళ్ళు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి. మీరు మాత్రం ఏం ఏం చేయగలరు?
మీ మీ మీడియా ఆస్తులే మీడియాకి సంబంధించిన స్థలాలే కొట్టేస్తున్నారు, న్యాయ న్యాయవాది వాళ్ళు కూడా కొట్టేస్తున్నారు. ఇక్కడ తనా మనా ఏమీ లేదు, వాళ్ళు కన్నుబడింది, అందుకనే బకాసులు అంటున్నాం, భూ బకాసులు. కాబట్టి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, న్యాయపరంగా ఉన్నటువంటి చిక్కులు ఏ విధంగా అధిగమించాలి, పోలీసుల్ని రెవెన్యూ అధికారిని ఏ విధంగా అడ్డు నిలవాలి అని చెప్పే ప్రణాళిక ఈరోజు మొదటి సమావేశం కాబట్టి రాబో రోజుల్లో ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ భూ బకాసులకు భయం కలిగే విధంగా భూ బకాసులకి భయం కలిగే విధంగా తిరుపతిలో ఒక ఐక్య వేదిక తయారవుతుంది. న్యాయపరమైనటువంటి చిక్కులు, ఎందుకంటే న్యాయస్థానంలో కొన్ని న్యాయస్థానాలు ఉంటాయి కాబట్టి న్యాయస్థానంలో ఉన్నటువంటి ఉన్నటి వాటిపైన కూడా వీళ్ళు కన్నేస్తున్నారు. గతంలో డీకేటీలు అవి ఇవి ఆక్యుపై చేసేవాళ్ళు, ఈరోజు డీకేటీ ఏమిలా పక్కా రిజిస్టర్డ్ ల్యాండ్లో కూడా వెళ్ళి మమ్మల్ని ఎవరు ఎదిరించలేరు, మా చేతిలో అధికారం ఉంది అనుకుంటున్నారు. అధికార అధికారం శాశ్వతం కాదు, దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎవరెవరు ఈ భూబకాసులకు అండగా ఉన్నటువంటి అధికారులు కూడా జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వదిలే ప్రసక్తి లేదు. ఎవరెవరు ఈరోజు నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు అధికారులు, రికార్డ్స్ ట్యాంపరింగ్ చేస్తూ రికార్డ్స్ ట్యాంపరింగ్ చేస్తూ పోయినటువంటి బాధితుల మీద వారి మీద తిరిగి కేసులు పెట్టు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరిని స్పేర్ చేసే ప్రసక్తి లేదు. అందరూ తీవ్ర ఇబ్బందులకు గురయ్యే ప్రమాదం దగ్గరలోనే ఉంది. కాదు మళ్ళీ
అదే దీనికి సంబంధించింది కదా.
సతీష్, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో రోజు రోజుకి విపరీతంగా రేట్లు పెరుగుతున్న సందర్భంలో వీళ్ళే రోడ్లు వేసుకొని వీళ్ళే రేట్లు పెంచి వీళ్ళే కబ్జాలు చేస్తున్నారు ఈ అధికార పార్టీ వాళ్ళు. ఈరోజు తిరుపతిలో ఎలా ఉంది పరిస్థితి అంటే, ఒక వంద అంకణాల స్థలం ఉంటే రాత్రి అక్కడే కాపురం చేసి పడుకోవాల్సి వస్తాను మనం. అటువంటి పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితులు తిరుపతిలో వైసీపీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే, ఆయన కుమారుడు అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు తిరుపతిలో ఈరోజు. ఎందుకంటే ఇంకొక రెండు నెలల్లో ప్రభుత్వం పోతా ఉంది, మళ్ళీ అధికారంలోకి వస్తామో రామో తెలియదు. ఉన్న సమయాన్ని సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఉన్నదాన్ని దాచుకుంటాం దోచుకుంటాం అనే ఆలోచనతో తిరుపతిలో యాభై మంది కార్పొరేట్లకి టార్గెట్ ఇచ్చారని చెప్పి సమాచారం. ఈ యాభై మంది టార్గెటర్లు ఎక్కడెక్కడ సైట్లు ఉన్నాయో అవి కబ్జాలకు సంబంధించి అధికారులు, పోలీసులు, రెవెన్యూ, ఎంఆర్ఓ అందరూ అడ్డం పెట్టుకొని తిరుపతిలో దాదాపుకి ఇప్పుడే వందల కోట్లు దోచుకున్నారు. ఇంకా దోచుకొని ఎలక్షన్ ఓటుకి పదివేలు కాదు ఇరవై వేలు ఇచ్చినా సరే ఈసారి తిరుపతిలో వీళ్ళు ఓట్లేసే పరిస్థితి లేదు. వీళ్ళు రోడ్లు వేసామని చెప్తున్నారు కానీ చెప్తున్నారు ప్రజలు. అదే పెద్ద స్కాము, టీడీఆర్ మాట స్కాము. రోడ్లు ఎవరికి వేశారు? మీకు కావాల్సిన స్థలంలో, మీకు అందుబాటులో ఉన్న స్థలంలో మీకు డబ్బులుగా రోడ్లు వేసుకారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కమిటీ తరఫున తిరుపతిలో భూ కబ్జాలకు గురైన వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అంటే మీ మీ పార్టీ వ్యక్తులు ఎవరైనా కబ్జాలకు పాల్పడితే?
ఎవరు ఎవరు కబ్జాలు చేసినా కూడా లీగల్గా ఎవరు తరపున వాళ్ళ తరపున పోరాడడానికి ఈ కమిటీ తరపున ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్కరిని ఈ కమిటీకి మేము అందజేస్తాం. ఎవరైతే కమిటీ చేస్తారో వాళ్ళకి తిరుపతిని కాపాడుకుందాం ప్రశాంతంగా.
ఈరోజు ఏదైతే పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ఈ తిరుపతి మహానగరంలో రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఈ భూ కబ్జాల మీద ఎవరైతే భూ బాధితులు ఉన్నారో వారి ఫిర్యాదుల మేరకు ఈ ఆల్ పార్టీస్తో ఒక అఖిల పా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే భూ బాధితులు బాధితులు ఉన్నారో వారి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని మేము ఆ బాధితులందరికీ అండగా ఉంటామంటూ ఈరోజు ఈ అఖిలపక్ష సమావేశం ద్వారా మేము అన్ని పార్టీల తరపున కూడా ఆ భూ బాధితులకి మేము ఒక భరోసాని కల్పిస్తూ, ఏదైతే తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం, అలాగే ఒక ఎడ్యుకేషనల్ హబ్బు, ఒక ప్రశాంత నగరం, ఎవరైనా కానీ ఇక్కడ ఒక స్థలాన్ని కొని అక్కడ ఒక ఎంప్లాయ్ అయితే ఆఫ్టర్ రిటైర్మెంటు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాలని ఒక స్థలాన్ని కొని తను ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఒక స్థలాన్ని కొని అమెరికాలో కానీ విదేశాల్లో కానీ ఉంటారు. ఎవరైతే ఇక్కడ అధికార పక్షానికి సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళు అటువంటి ఖాళీ స్థలాల్ని చూసి వెంటనే వాటిని ఆక్రమిస్తుంటే ఎవరైతే ఆ స్థలానికి భూ బాధితులు ఎవరైనా ఉంటారో మా స్థలాన్ని ఆక్రమించుకున్నారు అని తెలిసిన వెంటనే మొదటగా పోయి పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం జరుగుతుందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంటే పోలీసులు వాళ్ళకి న్యాయం చేయకపోగా మీరు వెళ్ళి ఎవరైతే ఆ కబ్జా గురి కబ్జా చేశారో వారిని పోయి వారితో మాట్లాడుకొని ఎంతో కొంత మీకు ఇస్తారు తీసుకోనని పోలీసులు ఒక మధ్యస్థానికి చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒకవేళ రెవెన్యూ అధికారులను సంప్రదించి ఇది మా స్థలము, మాకు సర్వే చేసి ఇవ్వండి అంటే ఆ రెవెన్యూ వాళ్ళు కూడా ఇక్కడికి రాకుండా ఏదైతే సర్వే చేసి ఇది మీది అని చెప్పాల్సిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అధికార పక్షానికి అటు దాసులైపోయి వాళ్ళు ఎటు చెప్తే అటు వింటూ ఈ తిరుపతి మహానగరాన్ని ఒక కబ్జాల నగరంగా మారుస్తున్న సందర్భంలో ఈరోజు ఒక మంచి నిర్ణయానికి ఆల్ పార్టీలు కూడా వచ్చి మేమున్నామంటూ మీకు భరోసా కల్పిస్తున్నామంటూ ఈ కార్య ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ సందర్భంగా తిరుపతిలో ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా కానీ మేమందరూ కూడా అఖిల అఖిలపక్షం తరపున మీకు అండగా ఉంటాం. మీ మీరెవరు కంప్లైంట్ చేసినా కానీ మేము వెంటనే మీ దగ్గరకు వచ్చి అక్కడ ఏం మీకు మీ మీద దౌర్జన్యం జరిగినా కానీ వాటిని ధీటుగా ఎదుర్కొనే విధంగా ఈ అఖిలపక్షం ఉంటుందని కూడా తెలుగుదేశం పార్టీగా మీకు అందరికీ కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.